నమస్కారం, Today Vgr స్వాగతం. పాకిస్తాన్ ఉగ్రవాదులపై యుద్ధంలో విజయవంతం చేసి పాకిస్తాన్ ఉగ్రవాదుల స్థావరాలను నేలమట్టం చేసిన భారతదేశ యుద్ధ వీరులకు స్ఫూర్తిని అందిస్తూ దేశవ్యాప్తంగా తిరంగా యాత్రలు, ర్యాలీలు నిర్వహించడం జరుగుతుందని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో చనిపోయిన యుద్ధ వీరులకు ఘన నివాళులు అర్పించారు. యుద్ధంను విరమింపజేయాలని కాళ్లబేరానికి వచ్చిన పాకిస్తానీలకు బుద్ధి చెప్పే విధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో పాకిస్తాన్ స్థావరాలను నేలమట్టం చేసి ప్రపంచంలోని ప్రత్యేక గుర్తింపుగా నిలిచిన భారతదేశ త్రివిధ దళాల యుద్ధ వీరులకు స్ఫూర్తిగా శనివారం పట్టణంలోని కాశీ విశ్వనాథ ఆలయం నుంచి నేతాజీ విగ్రహం మీదుగా పోలేరమ్మ ఆలయం వద్దకు చేరి ఆలయంలో పోలేరమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించబడుతుందని, ఈ తిరంగా ర్యాలీకి పార్టీలకు అతీతంగా పట్టణంలోని పౌరులందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పాలా కృష్ణమూర్తి, తిరుపాల్ రెడ్డి, చిట్టిబాబుతో పాటు నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీద మనం కూడా దాడులు చేయడం జరిగింది. ఎక్కడ కూడా పౌరులకి చిన్న దెబ్బ కూడా తగలకుండా చేసేటువంటి పరిస్థితి మన సైనికులు చేశారు. కానీ పాకిస్తాన్ సైనికులు మాత్రం పౌరుల మీద, సామాన్య ప్రజల మీద, అమాయకుల ప్రజల మీద దాడులు చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి విషయం తెలుసు. అంతలో వాళ్ళే కాళ్ళ బేరానికి రావడం, మనం కూడా శాంతిని కోరుకునే దేశం కాబట్టి అందరం కూడా శాంతిని కోరుకున్నాం. ఇప్పుడు కూడా యుద్ధం అనేది అనివార్యం కాదు. వీలున్నంత వరకు దౌత్యంగా మనం దాన్ని నిర్మూలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎంతో చాకచాక్యంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, సైనికాధికారులు కావచ్చు, మన భారతీయ సలహాదారులు కావచ్చు, అందరూ కూడా ఈ సంఘటనల విషయంలో చాలా జాగ్రత్తగా, చాలా సున్నితంగా వ్యవహరించారు. కాబట్టి ఈరోజు భారతదేశం యొక్క పరువు ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా తెలిసాయి. మనం కూడా ప్రపంచంలో 2-3 దేశాల్లో ఏ అయితే సైనిక సంబంధించినటువంటి అత్యాధునిక పరికరాలు ఉన్నాయో మనం కూడా భారతదేశం కూడా ఉంది అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పిన విషయం అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ఈరోజు అఖిల భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా తిరంగా యాత్రలు, ర్యాలీలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో కూడా రేపు సాయంకాలం 5 గంటలకి పెద్ద దేవాలయం దగ్గర నుంచి మన సుభాష్ చంద్రబోస్ బొమ్మ దగ్గర నుంచి అదేవిధంగా రాజావారి వీధి మీదుగా పోలేరమ్మ వరకు ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీకి కులం, మతం, వర్గం, వర్ణం సంబంధం లేకుండా అన్ని పార్టీలకి అందరూ కూడా హాజరు కావాలి. ఎవరైతే దేశభక్తి, ఎవరైతే మన సైనికులు కావచ్చు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కావచ్చు, మన ప్రభుత్వాన్ని గారికి కావచ్చు, మద్దతు తెలిపే ప్రతి ఒక్కరు కూడా కాలేజీ స్టూడెంట్స్ కావచ్చు, మహిళలు కావచ్చు, పురపాలక ప్రజలు కావచ్చు, అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. ఈ కార్యక్రమంలో ఎక్కడా కూడా వివిధ పార్టీ జెండాలు ఉండవు, ఓన్లీ త్రివర్ణ పతాకం మాత్రమే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీ దగ్గర ఉంటే త్రివర్ణ పతాకం తీసుకురండి, లేని వాళ్ళు కూడా మేము కూడా అందజేస్తాం. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి పురపాలక పట్టణంలో ప్రజానీకానికి అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు, అదేవిధంగా మేము, అదేవిధంగా జనసేన నాయకులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వేలాది మంది పాల్గొంటారు. ఈ పరిసర ప్రాంతాలందరూ కూడా తప్పకుండా హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా వారు కూడా నేను పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అందరూ ఈ కార్యక్రమం చూస్తున్నాం కాబట్టి అందరి మద్దతు అందరం కలిసి చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా స్పష్టంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేస్తే మనందరం కూడా మన సైనికులకు మద్దతు తెలిపినట్టు ఉంటుంది. అదేవిధంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా మనం మద్దతు తెలిపినట్టు ఉంటుంది. ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.